నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
నిషేధించాలి ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వెంటనే.
నిర్మూలిద్దాం,
నిషేధించాలి ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వెంటనే.
నిషేధించాలి, నిషేధించాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. డివైఎఫ్ఐ మాజీ జిల్లా నాయకులు బోరపట్ల సుదర్శన్ అన్న వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను. అదేవిధంగా డివైఎఫ్ఐ మాజీ నాయకులు రాహుల్ మీరా అన్న వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జిల్లా అధ్యక్షులు సుధాకర్ని పరిచయం కావాల్సిందిగా కోరుతాను. అదేవిధంగా జిల్లా కార్యదర్శి ప్రవీణ్ గారిని వేదిక మీదకి వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా యాత్ర మేనేజర్ సత్తెనపల్లి నరేష్ అన్న వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే దండలే స్టేజ్ మీద
అందరు.
ఫ్రెండ్స్, ఇప్పుడు డివైఎఫ్ఐ మాజీ టౌన్ కార్యదర్శి ఉదయపల్లి సీనన్నని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శికి దండేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా డివైఎఫ్ఐ మాజీ రాష్ట్ర నాయకులు
ఇగో మీరు ఇక్కడ అయినా తీసుకురా.
వన్ బై వన్ అయిపోయి.
డివైఎఫ్ఐ మాజీ రాష్ట్ర నాయకులు విక్రమన్నని జిల్లా అధ్యక్షుడు గారికి దండేయవలసిందిగా కోరుతున్నాను, ప్రభాకర్ గారికి. అదేవిధంగా మాజీ డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి బొంతు రాంబాబు అన్నని డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు చింతా రమేష్ గారికి దండేయవలసిందిగా కోరుతున్నాను.
రమేష్ గారు
అదేవిధంగా డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులకి కోట రమేష్ అన్నకి, డివైఎఫ్ఐ మాజీ జిల్లా కార్యదర్శి బొంతు రాంబాబు అన్నని,
డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు వచ్చారు.
అదేవిధంగా మనకి ఈ యొక్క ముగింపు సభకి గెస్ట్ వచ్చిన డాక్టర్ రవీంద్రనాథ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మీరు వెనక్కి పోండి విజయ్, వెనక్కి పోండి.
మొత్తం ఇదా ఏకా గారు బిల్లు.
ఏకే గారిని అదే సిపిఎం మాజీ ఫ్లోర్ లీడర్ ఏకే గారిని గుమ్మ ముత్తారావు గారికి దండేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
సులోచన గారిని ఏమన్నా ముత్తారావుకి
మీ తమ్ముడికి ఏమన్నా, మీ తమ్ముడికి
అదేవిధంగా హైదరాబాద్ రాష్ట్ర నాయకులు మన బొడ్డు మధు గారికి దండేయవలసిందిగా కోరుతాను.
డివైఎఫ్ఐ, మన డివైఎఫ్ఐలో ఎవరు ఉన్నారు చెప్పు. సునీత రమ్మ, సునీత ఎట్రా? సునీత అన్న నువ్వు
అంటే అటే అటే నెక్స్ట్
తప్పదా?
బుక్యా సీనన్నని డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు కూరపాటి సీనానికి దండేయవలసిందిగా కోరుతాను.
నువ్వు ఉండు ఇక్కడ.
పైకి రావాల్సిందిగా కోరుతాను.
మీ బృందానికి, మీకు మీరు చేసిన
బుక్యా సీనన్న. అదేవిధంగా స్థానిక కార్పొరేటర్
ప్రజల చైతన్యం.
ఎర్ర గోపి అన్నని డివైఎఫ్ఐ 3 టౌన్ అధ్యక్షుడు ఎర్ర సాయి గారికి దండేయవలసిందిగా కోరుతాను.
విజయ్ సాయికేనా? విజయ్ విజయ్ సునీత బిల్లు.
అదేవిధంగా డివైఎఫ్ఐ మాజీ జిల్లా నాయకులు బోడపట్ల సుజయశ్వరన్ అని గడ్డం విజయ్ గారికి దండేయవలసిందిగా కోరుతున్నాను.
సునీత చెప్పురా బాబు, సునీత రమ్మని. సునీత
అదే ఒకటి చెప్తాను.
కూరపాటి సీనుకి
డివైఎఫ్ఐ 1 టౌన్ డివైఎఫ్ఐ మాజీ జిల్లా నాయకులు నాగుల్ మీరాన్నని కూరపాటి శ్రీను గారికి దండేయవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సుధీర్ బిల్లు.
అదేవిధంగా chamber of commerce EC member
అవును, విజయ్ విజయ్ విజయ్
Somavarapu Sudheer అన్నని గడ్డం విజయానికి దండేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇగో నాగరాజు ఉన్నాడు ఆయన వేసిండు ఆయన.
అదే నెక్స్ట్ వస్తారన్న పిలుస్తాను. అదేవిధంగా సిఐటి జిల్లా నాయకులు ఎర్ర మల్లికార్జున అన్నని రావులపాటి నాగరాజు గారికి దండేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మస్తాన్ అన్నని గోపినాథ్ గారికి దండేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
నెక్స్ట్ పాపారావు వెళ్దా డివైస్ మాజీ ఇమాం
ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సుధాకర్ గారిని వచ్చి గోపినాథ్ గారికి దండేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
వీరబాబు గారు బిల్లు. బండారు వీరబాబు గారు
బండా వీరబాబు గారిని వచ్చి కార్తీక్ గారికి దండేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిఐటి జిల్లా నాయకులు ఎస్కే సైదులు గారిని వచ్చి
తమ్ముడు చెప్పు, ధీరజ్ చెప్పు.
ధీరజ్ గారికి దండ సైదులు గారు
ఏడు లేదా ఇమాం బిల్
వస్తుంది సైదులు
నువ్వు వినవేరా?
లేదా నేను చెప్పింది?
సైదులు గారిని ధీరజ్ గారికి సైదులకి దండేయవలసిందిగా కోరుతా ఉన్నా.
ఇమాం మీరు
శాలువాలకు సంబంధించి 3 టౌన్ పార్టీ సెక్రటరీ సభ్యులందరినీ పిలువు, మండల కమిటీ సభ్యులు కూడా పిలువు. శాలువా.
సత్తెనపల్లి నరేష్ గారిని వేదిక మీద టీం మేనేజర్ డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు సత్తెనపల్లి నరేష్ గారిని వేదిక మీదకి రావాల్సింది. అదేవిధంగా రాకేష్ కి మస్తాన్ అనే దండేయవలసిందిగా కోరుతాను. నాగుల మీద అన్న దండేస్తుంది. సిఐ గారు మన యొక్క కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా వచ్చిన 3 టౌన్ సిఐ గారిని వేదిక ఎస్ఐ గారిని వేదిక మీద కావాల్సిందిగా కోరుతూ పరిచయం కావాల్సిందిగా కోరుతూ.
మైకి బ్రో మాట్లాడతా.
అలాగే మన డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు శీల వీరబాబు గారిని మన 31వ డివిజన్ మస్తాన్ శాఖ కార్యదర్శి మస్తాన్ గారిని పూలమాల కోరుతున్నాం.
ముందరగా పట్టుకో, ఇటు తిరుగు, పట్టుకో.
మన యువత జెండా సైకిల్ యాత్ర సోషల్ మీడియా సభ్యులు కార్తీక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కార్తీక్
దండ పూల దండ వేసుకుందా?
అలాగే ఈ కార్తీక్ కి మన ఎస్ఐ గారు పూలదండ వేయాల్సిందిగా కోరుతున్నాం.
మా టీం మొత్తాన్ని సోషల్ మీడియా సభ్యుడు లీడ్.
మీరు ఏంటి భయ్య? నాదేముంది, మీరు ఏంటి?
ఏంటి పర్లేదు
పర్లేదు సార్, వేయండి.
ఎర్రమంచి రాజు, మీరు ఏంటి?
సార్.
అలాగే.